జై శ్రీమన్నారాయణ. Haindava sankharavam విజయవాడలో జనవరి 5వ తేదీన భారీ బహిరంగ సభ జరగబోతోంది. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఆ సభ విజయవంతం అవబోతోంది. లక్షలాది మంది హిందువులు, భక్తులు ఆ భారీ బహిరంగ సభకు రాబోతూ ఉన్నారు. అసలు ఆ సభ యొక్క లక్ష్యం ఏమిటి? ఒకే ఒక్క వాక్యంలో చెప్పాలి అంటే, హిందువుల దేవాలయాలను ప్రభుత్వాలు తమ చేతులలో నుంచి తిరిగి హిందువుల చేతుల్లో పెట్టాలి. ప్రభుత్వాల చేతుల్లో ఏ దేవాలయాలు కూడా ఉండడానికి వీల్లేదు. పూర్తిగా హిందూ దేవాలయాలను ప్రభుత్వాలు హిందువుల చేతులకు అప్పగించాలి. హిందూ దేవాలయాలను హిందువులే, హిందూ సంస్థలే, హిందూ స్వామీజీలే, హిందూ సంత పురుషులే, హిందూ భక్తులే, హిందూ ధర్మకర్తలే నిర్వహించుకుంటారు. ఇదన్నమాట లక్ష్యం. సో అసలు ఎందుకు ఈ లక్ష్యం దాకా రావాల్సి వచ్చిందండి? ఎందుకు ఈ భారీ బహిరంగ సభ పెట్టాల్సిన పరిస్థితి వస్తోంది అంటే, మన భారతదేశంలో గత 75 సంవత్సరాలుగా పాలకులు దేవాలయాలను ఎట్లా ఆడుకున్నారంటే, దేవాలయాల భూములను, దేవాలయాల సంపదను చాలా చాలా దారుణంగా, అడ్డంగా దోచేసినటువంటి పరిస్థితులు కూడా మనం చాలా సందర్భాలలో చూడొచ్చు. హిందూ దేవాలయాలను మేనేజ్ చేస్తున్నాము అన్న పేరు మీద హిందూ దేవాలయాలలోకి రకరకాలుగా అన్యమతస్తులను ప్రవేశపెట్టడము, అంతకంటే భయంకరమైంది హిందూ దేవాలయాలకు చెందిన భూములను అన్యాక్రాంతం చేసేయడము. ఎప్పుడు ఎవరికి భూమి దానం ఇవ్వాలన్నా, లేదు ఎప్పుడు ఎవరికి ఏదైనా కట్టించి ఇవ్వాలన్నా, వీళ్ళు చేసే వాగ్దానాలకు భూమి ఎవరికైనా సరే ఇవ్వాలన్నా అడ్డంగా దేవాలయాల భూములను తీసి ఇచ్చేసినటువంటి ప్రభుత్వాలు ఎన్నో ఉన్నాయి. ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పి నేను మాట్లాడనండి, అన్ని పార్టీలది అదే దారి, అది మన భారతదేశంలో. సో ఆ పరిస్థితి మారాలి. ఇక మీదటైనా సరే హిందూ దేవాలయాలను ప్రభుత్వాల యొక్క చేతుల్లో నుంచి విడిపించి తిరిగి హిందువులకు అప్పగించడమే విజయవాడలో జరగబోయే Haindava sankharavam భారీ బహిరంగ సభ యొక్క లక్ష్యము. అక్కడితో ప్రారంభమవుతోందండి. అది కేవలం ప్రారంభం మాత్రమే. ఆ తర్వాత అటువంటి సభలు భారతదేశం అంతటా జరగబోతూ ఉన్నాయి. డెఫినెట్ గా దీనికి సంబంధించిన ఆలోచన, విస్తృతంగా చర్చ అవన్నీ కూడా మనం రాబోయే సంవత్సరాలలో చూడొచ్చు. అయితే హిందూ దేవాలయాల పరిస్థితి ఇలా ఉంది కదా, మరి క్రైస్తవులకు సంబంధించిన చర్చులు, ముస్లింలకు సంబంధించిన మసీదులు, వాటి పరిస్థితి ఏంటి? ఒకసారి మనం కంపేర్ చేసి చూస్తే ముస్లింల మసీదులను ముస్లిములే నిర్వహించుకుంటూ ఉన్నారు, క్రైస్తవుల యొక్క చర్చులను క్రైస్తవులే నిర్వహించుకుంటూ ఉన్నారు. ముస్లింల యొక్క మసీదులను తీసుకొని ఒకసారి చూస్తే మళ్ళీ అకౌంటింగ్, ట్యాక్సులు, వాళ్ళకొచ్చే రాబడి పోబడి ఎంతుంది ఏంటి అని చెప్పి తీసుకొని చూస్తే అవి ఏవి కూడా ప్రభుత్వం చేతుల్లో లేవు. ఇప్పుడు మీరు నన్ను ఠక్కున అన్నవరం దేవాలయానికి ఈ సంవత్సరం హుండీలో పడిన ఆదాయం ఎంత నన్ను అడిగారు అనుకోండి, నేను ఠక్కుని చెప్పేస్తాను. సరే, ఇప్పటికిప్పుడు నా దగ్గర ఇన్ఫర్మేషన్ లేకపోయినా కనుక్కోనైనా సరే నేను చెప్తాను, మీరైనా సరే కనుక్కొని చెప్పగలరు. ఎందుకని ఆ డేటా అనేది చాలా ట్రాన్స్పరెంట్గా ఉంది. ఏ ఏ దేవాలయాలలో ఎంత డబ్బు వస్తోంది అన్నది ఆ డేటా అనేది ట్రాన్స్పరెంట్గా ఉంది. మరి ముస్లింలకు సంబంధించిన మసీదులు, క్రైస్తవులకు సంబంధించిన చర్చులకు సంబంధించిన డేటా ఏమైనా ట్రాన్స్పరెంట్గా ఉందేమో చూడండి. అసలు ఎవరెవరు వాళ్ళకు నిధులు ఇస్తున్నారో, ఎక్కడి నుంచి నిధులు వస్తున్నాయో, ఏ ఏ మసీదులకు, ఏ ఏ చర్చులకు అవి ఏమవుతున్నాయో, ఏ రూపాలలో వెళ్తున్నాయో, ఏంటో ఒక లెక్క పత్రము ప్రభుత్వం యొక్క ఆధీనంలో ఉందేమో ఒకసారి కనుక్కోండి, చెప్పగలరేమో చూడండి. అంత సులభం కాదండి దానికి ఆన్సర్ ఇవ్వడం. ఎందుకని ముస్లింలకు సంబంధించిన మసీదులు పూర్తిగా ముస్లింలు వాళ్లే నిర్వర్తించుకుంటూ ఉంటారు, వాళ్ళ ముల్లాలు వాళ్ళందరూ ఉంటారు, ఆ ముస్లింల యొక్క సమాజం ఉంటుంది, అక్కడ వాళ్లే నిర్వహించుకుంటూ ఉంటారు. అక్కడ మదర్సాలు ఏమైనా నడుపుకోవాలన్నా సరే వాళ్లే నిర్వహించుకుంటూ ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏంటని మొత్తం వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. అంటే it's an opaque body. Okay, అదే క్రైస్తవుల చర్చిలు it's an opaque body. అదే హిందువుల యొక్క దేవాలయాల విషయానికి వచ్చేసరికి ట్రాన్స్పరెంట్ గానే మనకు విషయం అర్థమవుతోంది. ఏ విషయము, డబ్బులు ఎంత వస్తున్నాయి, ఏమేం జరుగుతుంది అనేది మనకు ట్రాన్స్పరెంట్ గా అర్థమవుతోంది. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే ముస్లింల యొక్క మసీదులను, క్రైస్తవుల యొక్క చర్చులను కూడా సేమ్ అలాగే అంత ట్రాన్స్పరెంట్ గా తీసుకురండి అని అడిగే ప్రయత్నం కూడా హిందూ సంఘాలు అన్నీ చాలా సంవత్సరాలుగా చేశాయి. కానీ ఏ ప్రభుత్వం కూడా ఆ పని చెయ్యలేకపోయింది. సేమ్ ఎలాగైతే ఎండోమెంట్ శాఖ అనేది ఎలాగైతే దేవాలయాలకు ఉందో, దేవాదాయ ధర్మదాయ శాఖ అనేది ఎలాగైతే ఉందో, ముస్లింలకు సంబంధించి కూడా ప్రభుత్వం యొక్క ఆధీనంలో ఉండే విధంగా ఒక శాఖ, క్రైస్తవులకు సంబంధించి కూడా ప్రభుత్వం యొక్క ఆధీనంలో ఉండే ఒక శాఖ, ఆ శాఖ కింద మొత్తం అన్ని చర్చిల యొక్క ఇన్ఫర్మేషను, అలాగే ముస్లింలకు సంబంధించి అన్ని ముస్లింలకు సంబంధించిన మసీదుల ఇన్ఫర్మేషను, మదర్సాల ఇన్ఫర్మేషను, ఎంత డబ్బు వస్తోంది మొత్తం ప్రభుత్వం యొక్క అకౌంట్లోనే పడడము, ప్రభుత్వమే ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి ఏమైనా ఉందా? అది లేదు. వాళ్ళేమో వాళ్ళకి సంబంధించిన మసీదులు, చర్చిలు వాళ్ళు నిర్వహించుకుంటూ ఉన్నారు. పాస్టర్ల యొక్క దశమ భాగాలు కావచ్చు, అలాగే ముల్లాలు వీళ్ళందరికి సంబంధించిన మనీ కానీ ఇదంతా కూడా అండి అసలు ట్రాన్స్పరెన్సీ అనేది కనిపించడం లేదు. మరి ఆ ట్రాన్స్పరెన్సీ హిందూ దేవాలయాలకు సంబంధించి ఎందుకు లేదండి? ఇది అత్యంత కీలకమైన పాయింట్. అందుకని ఆలోచన ఎక్కడి నుంచి వచ్చిందంటే, అరే హిందువుల దేవాలయాలను మరి హిందువులకు అప్పగించవచ్చు కదా, హిందువులు నిర్వర్తించుకుంటారు. ఒక గుడి ఉందనుకోండి, దానికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తారు, ధర్మకర్త ఉంటారు దానికి. ఒకప్పుడు ఉండేవాళ్ళు ధర్మకర్తలు అని చెప్పి ఉండేవాళ్ళు. అలాగే కొన్ని దేవాలయాలలో స్థానాచార్యులు అని చెప్పి ఉండేవారు. ఫర్ ఎగ్జాంపుల్ యాదగిరిగుట్ట దేవాలయం ఒకసారి తీసుకొని చూడండి, యాదగిరిగుట్ట దేవాలయం చరిత్ర తీసుకొని చూడండి ఒకసారి. చరిత్ర అనగానే 1000 ఏళ్ళు అక్కర్లా, 100 సంవత్సరాల యాదగిరిగుట్ట చరిత్ర ఒకసారి తీసుకొని చూడండి. స్థానాచార్యులు అనే ఒక రెస్పాన్సిబుల్ రోల్ ఒకటి ఉండేది, ఒక పాత్ర ఉండేది. స్థానాచార్యులు అని చెప్పి పిలిచేవాళ్ళు, వారు ఉండేవారు. బ్యాంకులకు గనక అంబుడ్స్మెన్ అని చెప్పి ఉంటారు చూడండి, ఆ రేంజ్లో స్థానాచార్యులు ఉండేవారు. మొత్తం వారి చేతుల మీదుగా నడుస్తూ ఉండేది. ఎక్కడెక్కడ అక్కడ వైదిక కర్మలు ఏమేం జరగాలి, మొత్తం అంటే దివిటీలు మోసే వాళ్ళ దగ్గర నుంచి అండి, సెక్యూరిటీ గార్డ్స్ దగ్గర నుంచి మొదలెట్టి, అర్చకుల దగ్గర నుంచి మొదలెట్టి, రామానుజ కూటము అని చెప్పి పిలుస్తారు అక్కడ వంటశాల, పాకశాల, అందులో పనిచేసే తళీయ స్వాముల దగ్గర నుంచి మొదలెట్టి, అంటే వంట చేసేటటువంటి స్వాములు, స్వామివారికి ప్రసాదాలు ఇవన్నీ చేసేటటువంటి వారి నుంచి మొదలెట్టి, దేవాలయానికి సంబంధించి ఎవరెవరు ఏ ఏ కార్యక్రమాలు చేస్తూ ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో అన్ని కులాల వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యేవాళ్ళు. వాళ్ళందరికీ అండి దేవాలయంలో వచ్చేటటువంటి సంపద నుంచి మొత్తం శాలరీస్ అన్ని వెళ్తూ ఉండేవి. హ్యాపీగా ఉండేవాళ్ళందరూ. ప్రభుత్వాల చేతుల లోపలికి వచ్చేసరికి ప్రభుత్వాలు ఏం చేయడం మొదలెట్టాయో తెలుసా? ఒక నార్మల్ ఇన్స్టిట్యూషన్ని, అంటే ఒక గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ని ఎలాగైతే ప్రభుత్వాలు చూడడం మొదలెట్టాయో దేవాలయాలను కూడా అలాగే చూడడం మొదలెట్టాయి. అలా చూస్తే తప్పేంటండి ప్రశ్న వేసుకుంటే, ఒక ZPHS school ఉందనుకోండి, అది ప్రభుత్వం యొక్క ఆధీనంలో ఉంటుంది, జిల్లా పరిషత్ హై స్కూల్. దాన్ని ఎలా మేనేజ్ చేయాలి అని చెప్పి ప్రభుత్వం చూస్తోందో, లేదు డబ్బులు వచ్చేటటువంటివి కూడా కొన్ని ఉంటాయి ప్రభుత్వానికి సంబంధించిన శాఖలు, వాటిని ఎలా హ్యాండిల్ చేయాలని చెప్పి చూస్తోందో ప్రభుత్వం, అంటే ఒక ఆర్టీసీ కావచ్చు ఫర్ ఎగ్జాంపుల్ సంస్థ, అట్లా దేవాలయాలను కూడా చూడడం మొదలెట్టారండి. కానీ దేవాలయాల యొక్క లక్ష్యం అది కాదు కదా. హిందూ ధర్మాన్ని పరిరక్షించడంలో, హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లడంలో దేవాలయాలు చాలా చాలా కీలకమైన పాత్ర పోషిస్తూ వచ్చాయి. మన భారతీయ సనాతన ధర్మం యొక్క సంస్కృతిని, చరిత్రను, మన శిల్ప కళలను, చిత్రకళలను, మన సమాజాన్ని, సాహిత్యాన్ని, చరిత్రలోని ఎన్నో సంఘటనలను మనం అధ్యయనం చేయాలంటే ఇప్పుడు మనకు సజీవ సాక్ష్యాలుగా మిగిలింది దేవాలయాలే, పురాతనమైన దేవాలయాలే. ఆ పురాతనమైన దేవాలయాలు, కొత్త దేవాలయాలు అన్ని కలిపి మొత్తానికి ప్రభుత్వాల చేతుల లోపలికి వెళ్ళేసరికి వాళ్ళు జస్ట్ ఒక ఇన్స్టిట్యూషన్ లాగానే చూస్తున్న పరిస్థితి. పార్టీల గురించి మాట్లాడడం లేదండి, మళ్ళీ నేను ఇక్కడ ప్రభుత్వము అంటున్నాను. అది ఏ ప్రభుత్వం అయినా కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు. మనం ఎప్పుడైనా సరే ఈ తిరుమలకు సంబంధించిన సమస్యలు ఏమైనా వచ్చినప్పుడు కూడా తిరుమలలో అన్యమతస్తులను ఎందుకు ఉంచారండి, ఆ అన్యమతస్తులకు వేరే ఉద్యోగాలు ఇచ్చి పంపించేయచ్చు కదా అన్న ప్రశ్న వచ్చినప్పుడు చాలామంది మన కామెంట్ సెక్షన్లో ఏం రాసేవాళ్ళో తెలుసా? ఎంత అజ్ఞానంలో ఉన్నారంటే ఏం రాసేవాళ్ళో తెలుసా సమాధానము? అలా ఎందుకు? ఇప్పుడు ఒక యూనివర్సిటీ ఉంది, ఆ యూనివర్సిటీలో ముస్లింలు పనిచేస్తారు, క్రిస్టియన్స్ పనిచేస్తారు, అందరూ పనిచేస్తారు, అది గవర్నమెంట్ ఇన్స్టిట్యూషను. ఒక రైల్వే డిపార్ట్మెంట్ ఉంది, అందులో ముస్లింలు పనిచేస్తారు, హిందువులు పనిచేస్తారు, క్రిస్టియన్స్ పనిచేస్తారు, నాస్తికులు పనిచేస్తారు, అందరూ పనిచేస్తారు. ప్రభుత్వం కింద ఉంది అది, ప్రభుత్వ శాఖ, రైల్వే శాఖ. అలాగే దేవాదాయ ధర్మదాయ శాఖ ప్రభుత్వం కింద ఉంది. ఎందుకు అందరూ పనిచేయకూడదు? ముస్లింలు పనిచేస్తారు, క్రిస్టియన్స్ పనిచేస్తారు, నాస్తికులు పనిచేస్తారు, ఎవరైనా పనిచేస్తారు దేవాలయంలో అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే వాళ్ళు ఉండేవాళ్ళు. అటువంటి కామెంట్స్ కూడా నేను చాలా చూస్తుండేవాడిని. అంటే కంపారిజన్ ఎలా తీసుకొస్తున్నారో చూడండి. సో ఈ దిక్కుమాల దరిద్రం పోవాలి అని అంటే డెఫినెట్గా అండి Haindava sankharavam లో ఇటువంటి అంశాలు చర్చకు రాబోతూ ఉన్నాయి. పూర్తిగా హిందువుల చేతుల్లోనే ఉందనుకోండి, హిందూ ధర్మకర్తల చేతుల్లో, హిందువుల చేతుల్లో ఉందనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? ఒకప్పుడు ఏం చేసేవాళ్ళు? క్రైస్తవులకు హిందూ దేవాలయంలో పని ఏంటండి? ముస్లింలకు హిందూ దేవాలయంలో పని ఏంటండి? లోపల ఉన్న విగ్రహాన్ని పట్టుకొని సైతాను అని చెప్పి పిలిచే వాళ్లకు హిందూ దేవాలయాలతో పని ఏంటి చెప్పండి? తినేదేమో స్వామివారి సొమ్ము, పాడేదేమో ఇంకెవాడి పాటను అన్నట్టు అసలు నీకు స్వామివారి మీద కానీ, అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ మీద కానీ, దేవాలయం మీద కానీ, హిందూ ధర్మం మీద కానీ నమ్మకం లేనప్పుడు, గౌరవం లేనప్పుడు అసలు అక్కడ ఎందుకు ఉండాలి? ఈ ప్రశ్న సామాన్యమైనటువంటి భక్తులు మనలాంటి వాళ్ళు ఎందరో వేసేటటువంటి పరిస్థితి తీసుకొచ్చింది ప్రభుత్వాలే. అసలు మనం ఆ ప్రశ్న వేసే పరిస్థితి రాకూడదు. ఎందుకని? ఇప్పుడు చర్చి లోపలికి వెళ్ళి చూడండి, ఆ వ్యవస్థ మీద నమ్మకం లేని వాళ్ళు ఎవరైనా సరే అక్కడ పనిచేస్తారేమో చూడండి. యేసుక్రీస్తునో యెహోవానో తిట్టేవాళ్ళు, బైబిల్ని తిట్టేవాళ్ళు, అక్కడ వ్యవస్థను నిందించేవాళ్ళు, ఆ వ్యవస్థ మీద గౌరవం లేని వాళ్ళు ఎవరైనా చర్చిలో పనిచేస్తారేమో చూడండి. అటువంటి వాళ్ళు ఎవరైనా పనిచేస్తున్నారని తెలిస్తే నిర్మోహమాటంగా, నిర్దాక్షిణ్యంగా బయటికి పంపించేస్తారు.
మసీదుల్లో నిర్మోహమాటంగా నిర్దాక్షిణ్యంగా బయటికి పంపించే ముందు నాలుగు తన్ని మరీ బయటికి పంపిస్తారు. మరి హిందూ దేవాలయాల దగ్గరకు వచ్చే వరకు ఏం సమస్య వస్తుందండి? అటువంటి వాళ్ళందరూ దూరి, ఎందుకని గవర్నమెంట్ చేతుల్లో ఉంది కదా, అటువంటి వాళ్ళందరూ దూరి వ్యవస్థను లోపల నుంచి లోపల నుంచి కుమ్మరి పురుగు గనక తొలిచినట్టు తొలుచుకుంటూ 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 వచ్చేస్తున్నారు. ఇటువంటివన్నీ మారాలి అంటే అండి పూర్తిగా హిందూ దేవాలయాలు హిందువుల చేతుల లోపలికి రావాలి. హిందువులే అందరూ ఒక చక్కటి ఇన్స్టిట్యూషన్ లాగా రకరకాల చోట్ల ఫామ్ అవుతారు, వాళ్లే నడుపుకుంటారు దేవాలయాలను, వాళ్లే చూసుకుంటారు. ఏం హిందువులు కొదువా భారతదేశంలో? లేదు కదా. ఒక ఊళ్ళో దేవాలయం ఉందనుకోండి, ప్రభుత్వం యొక్క పెత్తనం ఏంటండి దేవాలయం మీద? పూర్తిగా హిందువులే చూసుకుంటారు. హిందువులే అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి జీతాలు ఇస్తారు. హిందువులు హిందువులు అంటున్నాం కదా, అందరు హిందువులు ఎలా చేస్తారు అని అంటే డెఫినెట్గా ఒక ధార్మిక సంస్థలాగా ఏర్పడి ఎక్కడికక్కడ ఏ ఊళ్ళో అంటే ఆ ఊళ్ళో ఆయా ధార్మిక సంస్థలు హిందూ దేవాలయాలను చూసుకుంటాయి. రొటేషన్ పద్ధతిలో కూడా చూసుకోవచ్చు. ప్రతి 5 సంవత్సరాలకు ఒకరు అట్లా చాలా చాలా సంస్థలలో ఎన్నికలు లాంటివి కూడా ఉన్నాయి. అక్కడే అక్కడికక్కడ ఎన్నికలు కూడా పెట్టుకోవచ్చు. అదంతా మళ్ళీ తర్వాత చర్చ. కానీ పూర్తిగా హిందువుల చేతుల్లో ఉన్నంత వరకు దేవాలయాలు చాలా బాగున్నాయండి. అయితే కొన్ని కొన్ని సమస్యలు లేవా అంటే కొన్ని కొన్ని సమస్యలు కూడా వచ్చాయి. మిరాసీదారులు అని చెప్పి తిరుమలలో ఇంకా కొన్ని చోట్ల ఉండేవాళ్ళు, కొన్ని చోట్ల ధర్మకర్తలు తప్పులు చేయడము. మనకు 80s 70s సినిమాల్లో కూడా చూపించేవాళ్ళు. గుడినే కాదు గుళ్ళో లింగాన్ని మింగే టైపు అని చెప్పి రావుగోపాలరావు గారి పాత్రలు ఇవన్నీ మనం చూస్తుండేవాళ్ళం. ఆ గుళ్ళో ఉండే నగలు అవన్నీ ధర్మకర్తలే కాజేయడము ఇటువంటివన్నీ కూడా ఒకప్పుడు ఉండేవి. కానీ ఈ రోజున ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ఆ పరిస్థితి లేదు. పూర్తిగా కెమెరాస్ టెక్నాలజీని వాడుకోవచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కూడా భవిష్యత్తులో వాడుకోవచ్చు. ఒక సంస్థలాగా ఏర్పడి ఎప్పటికప్పుడు ప్రశ్నించే వాళ్ళు ఉంటే హిందూ దేవాలయాలలో వచ్చి పడేటటువంటి సంపద కూడా పూర్తిగా సద్వినియోగం అవుతుందండి. ఈరోజు ఏమైపోయిందంటే మసీదుల్లో, చర్చిలలో ఏ ఏ మసీదులో ఎన్ని డబ్బులు వస్తాయో తెలియదు, ఏ ఏ చర్చిలో ఎన్ని డబ్బులు వస్తున్నాయో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. కానీ మళ్ళీ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయో తెలుసా? పాస్టర్లకు జీతాలు అని చెప్పి అంటారు. జగన్మోహన్ రెడ్డి ఆయన ఉన్నప్పుడు అదే పని చేస్తాడు, చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఆయన అదే పని చేస్తారు, కేసీఆర్ అదే పని చేస్తారు, రేవంత్ రెడ్డి అదే పని చేస్తాడు, అందరూ అదే పని చేస్తారు. కేవలం మన తెలుగు రాష్ట్రాలే కాదు కదా ఈ సమస్య, చాలా రాష్ట్రాలలో పాస్టర్లకు జీతాలు అంటారు. అంటే చర్చి నుంచి మసీదు నుంచి డైరెక్ట్గా డబ్బులు ఏం ప్రభుత్వానికి రావు, కానీ ప్రభుత్వాలే మళ్ళీ రివర్స్లో వాళ్ళకి జీతాలు ఇస్తాము, అది ఇస్తాము, ముల్లాలకు జీతాలు ఇస్తాము. ఇది వీళ్ళు చేసే పని. డబ్బులన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి ఆలోచించండి. అదే హిందూ దేవాలయాలలో వచ్చేటటువంటి ధనము దాన్ని ఇంకా బాగా సద్వినియోగం చేయొచ్చు, హిందూ ధర్మాన్ని ప్రచారం చేయడానికి ఉపయోగించవచ్చు. తిరుమల దేవాలయం ఒకప్పుడు ధర్మ ప్రచార పరిషత్ ఇప్పుడు కూడా ఉన్నట్టుంది, కానీ ధర్మ ప్రచార పరిషత్ ఒకప్పుడు చాలా చాలా బాగా పనిచేసేది. హరికథలు, అలాగే ప్రవచనాలు, భరతనాట్యాలు, ఇంకా వివిధ కళలు వాటన్నింటినీ పెంపొందించడానికి దళిత గోవిందం అనే కార్యక్రమం చేసేవారు. చాలా చాలా కార్యక్రమాలండి. పుస్తకాలు ప్రచురించడము, ఆ పుస్తకాలు చాలా మందికి భక్తులకు అందే విధంగా చూసుకోవడము, ధర్మ ప్రచారం చేయడం అండి. మన భారతదేశంలో హిందువులు ఏకైక దేశంగా ఉన్నటువంటి భారతదేశంలో హిందూ దేవాలయాలలో వచ్చేటటువంటి సంపద పూర్తిగా ధర్మ ప్రచారానికి ఉపయోగపడుతోందా లేదా అన్నది అది $1 మిలియన్ ప్రశ్న. ఆ డబ్బులు ఏమేమవుతున్నాయి, ఎక్కడెక్కడ వెళ్తున్నాయి అనేది అది పెద్ద ప్రశ్న. వచ్చే డబ్బులు ఏంటనేది మాత్రం అర్థమవుతూ ఉంటుంది, బట్ ఎటు వెళ్తున్నాయి అనేది కొన్ని విషయాలు అర్థమవుతుంటాయి, కొన్ని అసలు అర్థం కావు. ఆ ట్రాన్స్పరెన్సీ ఒకటి మిస్ అవుతోంది. ఎన్ని కాదండి, హిందూ దేవాలయాలను హిందువుల చేతికి అప్పగించాలి. హిందువులు ఎట్లా ఉపయోగించుకుంటారు, ఏంటి దాని కార్యాచరణ ఏమిటి అనేది డెఫినెట్గా తర్వాత మాట్లాడడం జరుగుతుంది. మన ముందు తరాల వాళ్ళని అడగండి ఒకసారి. నేను మాట్లాడుతున్నా, నేను మా అమ్మగారి తరం, మా నాన్నగారు వాళ్ళందరి తరం గురించి మాట్లాడితే ఆ టైంలో ఎండోమెంట్ శాఖ ఇవన్నీ ఏమీ లేవు. బలంగా ఎండోమెంట్ శాఖ ఉండి ఇంత సీన్ లేదు. ఎక్కడికక్కడ ఏ ఊళ్ళో అంటే ఆ ఊళ్ళో హిందువులు చక్కగా 10-15 మంది ఏర్పడి వాళ్లే చూసుకునేవాళ్ళు. దేవాలయాలలో వచ్చే కార్యక్రమాలు కానీ, బ్రహ్మోత్సవాలు కానీ, పండగలు, పబ్బాలు ఏమన్నా వాళ్లే చూసుకునేవాళ్ళు. వచ్చే డబ్బును కూడా చక్కగా సద్వినియోగం చేసుకునేవాళ్ళు. నగర సంకీర్తన చేసేవారు, భజన కార్యక్రమాలు చేసేవాళ్ళు, ఎన్నో చేసేవాళ్ళు అండి. ఖచ్చితంగా హిందూ దేవాలయాలను పూర్తిగా హిందువుల చేతులకు అప్పగించాలి అన్న లక్ష్యంతో భారీ బహిరంగ సభ జరగబోతోంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. దీనికి సంబంధించి అంటే ఈ టాపిక్కి సంబంధించి చాలా వీడియోస్ వరుసగా వస్తాయి. అలాగే మీ అభిప్రాయాలు కూడా కామెంట్ సెక్షన్లో రాయండి. హిందువుల దేవాలయాలు హిందువులకు అప్పగించాలా లేదా మీరేమనుకుంటున్నారు అది కూడా మీరు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.